అందరికీ నమస్కారం. నా పేరు శ్రీ సహస్ర. నేను ఏడు సంవత్సరాల నుంచి కూచిపూడి నృత్యం నేర్చుకుంటున్నాను. మా గురువు గారి పేరు Archana jayaprakash గారు. నా మొదటి నృత్యం హైదరాబాద్లోని నా నాట్యమయూరి అవార్డ్స్లో జరిగింది. ఇది వచ్చిన సర్టిఫికేట్ మరియు అవార్డు. ఇది ఫోర్త్ ఇయర్ తెలంగాణ సంబరాల్లో పార్టిసిపేట్ చేసినందుకు వచ్చిన సర్టిఫికేట్. ఇది మల్టీ టాలెంట్ స్టార్ అవార్డ్స్లో పార్టిసిపేట్ చేసినందుకు వచ్చిన మరియు అవార్డు. జవహర్ బాలకేంద్రం కరీంనగర్లో పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొ పూడూరులో పాల్గొన్నందుకు వచ్చిన అవార్డు మరియు సర్టిఫికేట్. మెట్రో టీవీ వాళ్ళు కండక్ట్ చేసిన తెలంగాణ రాష్ట్ర బోనాల మహోత్సవాల్లో నృత్య ప్రదర్శన పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్ మరియు అవార్డు. శ్రీ భారత సంగీత సాహిత్య కళావేదిక కరీంనగర్లో నృత్య ప్రదర్శన పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్. హరిహర క్షేత్రం శ్రీ రామేశ్వర ఆలయంలో పాల్గొన్నందుకు వచ్చిన అవార్డు. మెట్రో టీవీ వాళ్ళు కండక్ట్ చేసిన శ్రీ నాట్య నాట్యరత్న అవార్డ్స్లో నృత్య ప్రదర్శన పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్ మరియు అవార్డు. ఇది మెట్రో టీవీ వాళ్ళు కండక్ట్ చేసిన నాట్య శిరోమణి అవార్డ్స్లో సోలో పర్ఫార్మెన్స్ పాల్గొన్నందుకు వచ్చిన అవార్డు మరియు సర్టిఫికేట్. సన్షైన్ కల్చరల్ అకాడమీ వాళ్ళు కళాభారతిలో నృత్య ప్రదర్శన పోటీలు పెడితే పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్. టీవీ వాళ్ళు కండక్ట్ చేసిన మెగా టాలెంట్ షోలో పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్ మరియు అవార్డు. ఇవి హైదరాబాద్లోని శిల్పారామంలో పాల్గొన్నందుకు వచ్చిన సర్టిఫికేట్ మరియు అవార్డు. ఇది తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర ని- నాట్య నీరాజనం వాళ్ళు కండక్ట్ చేసిన నేషనల్ లెవెల్ డ్యాన్స్ సెలబ్రేషన్స్లో వచ్చిన సర్టిఫికేట్, మొమెంటో మరియు మెడల్.
ఇవి కరీంనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో నృత్య ప్రదర్శన పార్టిసిపేట్ చేసినందుకు వచ్చిన సర్టిఫికేట్స్. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో మరియు ఇది టూ థౌజండ్ ట్వంటీలో. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సోలో పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు వచ్చిన మొమెంటో మరియు సర్టిఫికేట్. ధన్యవాదములు.